Hello friends, welcome back to Mom Semi Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ సీతాఫల్ పల్ప్తో చేసే మిల్క్ షేక్. మిల్క్ షేక్ని మనము స్వీట్నెస్కి కోవా యూస్ చేసి చేస్తాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ మిల్క్ షేక్ చేయడానికి ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. ఇందులోకి మనం రెండు పెద్ద సీతాఫల్స్ నుంచి పల్ప్ తీసి గింజ సపరేట్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఆ పల్ప్ని ఈ జార్లోకి వేసేసుకోవాలి. ఈ పల్ప్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్ వరకు పల్ప్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్ వరకు మిల్క్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి స్వీట్నెస్ కోసం కోవా యాడ్ చేస్తున్నాం కదా, ఇక్కడ ఒక స్మాల్ గిన్నెలో కోవా తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మిక్సీ వేసుకోవాలి. స్మూత్గా ఫైన్గా పేస్ట్ లాగా వేసుకోవాలి. వాటర్ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, వాటర్ వద్దు అనుకుంటే వాటర్ లేకుండా థిక్గా మనం స్మూతీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, మన సీతాఫల్ కోవా స్మూతీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్మూతీని ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. వింటర్ సీజన్లో మనకి సీతాఫల్స్ చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, ఇలాగా స్మూతీ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఫైనల్గా ఇందులోకి కాస్త చాక్లెట్ని తురిమి వేసేసుకుంటే మనకి గార్నిష్ లాగా చాలా బాగుంటుంది అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఈ సీతాఫల్ స్మూతీని. రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.